ఈ లవర్స్ ఇద్దరు బోట్ పై వెళ్తూ ఉంటారు. అలాగే ఈ కుర్రాడు తన లవర్ ని ఫోటో తీస్తూ ఉంటాడు. అయితే ఫోటో తీసిన తరువాత ఇతడు ఆ ఫోటో చూసుకుని కంగారు పడిపోతూ ఉంటాడు. ఆ తరువాత ఇతడి లవర్ కూడా ఈ కెమెరా తీసుకుని ఈ కుర్రాన్ని ఫోటో తీస్తుంది. అప్పుడు ఇతడు ఈ కెమెరా లాక్కుని ఇందాక నీ ఫోటో వెనక మనకు ఒక షార్క్ చేప కనపడిందని చూపిస్తాడు. దీంతో వీరిద్దరికి భయం స్టార్ట్ అవుతుంది. వెంటనే ఈ అమ్మాయి ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని ఇతన్ని త్వరగా షిప్ దగ్గరికి తీసుకువెళ్ళమని చెప్తుంది. ఇంతలోనే ఆ షార్క్ చేప అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. దీంతో వీళ్లు భయపడుతూ త్వరగా ఆ బోట్ను వాళ్ళు వచ్చిన షిప్ దగ్గరికి తోలుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలో కంగారులో ఇతడి చేతిలో ఉన్న తెడ్డు కింద పడిపోతుంది. అప్పుడు ఇతడు వంగి చెరువులో ఉన్న ఆ తెడ్డును తీయడానికి ప్రయత్నిస్తాడు. ఇంతలో ఆ పెద్దని షార్క్ చేప ఒకసారిగా నీళ్లలో నుండి పైకి వచ్చి ఈ కుర్రాన్ని పట్టుకుని మింగేస్తుంది. అలాగే ఈ అమ్మాయి కూడా చెరువులో పడిపోతుంది. దీంతో ఈమెకు భయం వేసి ఆ చెరువులో నుండి ఈదుకుంటూ తాము వచ్చిన షిప్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అయితే ఈ షార్క్ చేప ఈ అమ్మాయిని కూడా కనిపెట్టేసి ఆ నీళ్ళల్లో వేగంగా వచ్చేసి ఈ అమ్మాయిని పట్టేసుకుంటుంది. అయితే పోలీసులకు వీరిద్దరూ కనపడట్లేదని సమాచారం వెళ్తుంది. దీంతో వీళ్లు వెంటనే ఆ ప్రమాదకరమైన నది దగ్గరికి బయలుదేరతారు. అయితే వీళ్లకు ఆ షిప్ దగ్గర ఒక కెమెరా కనపడుతుంది. దీంతో ఇతడు కిందకు వంగి ఆ కెమెరా తీయడానికి ప్రయత్నిస్తాడు. ఇంతలో ఆ నీళ్ళల్లో నుండి మళ్లీ ఆ షార్క్ చేప బయటికి వచ్చి వీళ్ళని తినేయడానికి ప్రయత్నిస్తుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియోని లైక్ చేయండి.